ఈ మధ్య కాలంలో యూట్యూబ్ గనక మీరు ఓపెన్ చేస్తే మీకు చాలా చాలా సెన్సేషనల్ వార్తలని, క్రిస్టియన్స్కి సంబంధించిన కొన్ని వార్తలు అనుక్షణం సర్క్యులేట్ అవుతా ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనది ఏంటి అని అంటే, ఇశ్రాయేలు దేశంలో ఎర్రని పేయిలని బలిచ్చారు, బలిస్తున్నారు, బలి ఇవ్వబోతున్నారు. అది గనక బలిచ్చేస్తే ఇక యెరూషలేంలో దేవుని మందిరం కట్టేస్తారు అని ఒకళ్ళు వీడియో పెట్టారు. ఇంకొక ఆయన ఏం వీడియో పెడుతున్నారు అని అంటే, అంత్యక్రీస్తు అంటే క్రీస్తు విరోధి వచ్చేశాడు. ఇంకొక ఆయన వీడియో ఏం పెట్టారంటే, ఇస్రాయేలీలు యెరూషలేం పట్టణంలో దేవుని మందిరం కట్టేశారు అని వీడియో పెట్టేశారు. ఇలా యూట్యూబ్లో చాలా వీడియోస్ వచ్చేస్తున్నాయి. ఇక ఏం లేదు, ఇక అయిపోయింది, ఇక అయిపోయింది, ఇక అయిపోయింది అంటున్నారు. ఏమైపోలే. <laughs> దేవుని బిడ్డ, సంఘం ఎత్తబడే దినాల్లో అయితే మనం ఉన్నాం. ఆ విషయంలో అసలు డౌట్ లేదు. సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది? ఇశ్రాయేలు దేశంలో ఎర్రని పెయ్యలని బలివ్వటం ద్వారా సంఘం ఎత్తబడదు. ఇశ్రాయేలు దేశంలో యెరూషలేం పట్టణంలో ఇస్రాయేలీలు దేవుని మందిరం కట్టాలి. అది ఇంకా కట్ల. అది కట్టినంత మాత్రాన సంఘం ఎత్తబడదు. సంఘం ఎత్తబడాలి అని అంటే తెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 2, 3, 4 వచనాలు నెరవేరాలి. ఆ వచనాల్లో ఏం రాయబడిందంటే, ఇస్రాయేలీలు యెరూషలేం పట్టణంలో దేవుని మందిరాన్ని కడతారు. వాళ్ళు బలులు అర్పించుకుంటూ ఉంటారు. ఆ దినాల్లో క్రీస్తు విరోధి అనేవాడు వాడు వెళ్ళాలి, యెరూషలేం పట్టణంలో ఉన్న ఆ దేవుని మందిరం లోపలికి వెళ్ళాలి. అందులో అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము అని ఉంటుంది. అక్కడికి వాడు వెళ్తాడు. వాడు వెళ్ళి సింహాసనం వేసుకుని కూర్చుని, నేనే దేవుణ్ణి, నాకే బలులు ఇవ్వండి, నేనే దేవుణ్ణి, నన్నే ఆరాధించండి అని ఇస్రాయేలీల్ని బలవంతం చేస్తాడు. అప్పుడు సంఘం ఎత్తబడిద్ది. అప్పుడు మనకేం అర్థమైద్దంటే వీడే క్రీస్తు విరోధి అనేది అర్థమైద్ది. ఎప్పుడైతే క్రీస్తు విరోధి బయలుపరచబడతాడో, ఎప్పుడైతే క్రీస్తు విరోధి అనేవాడు ఇశ్రాయేలీల పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి కూర్చుని నేనే దేవుణ్ణి అంటాడో, అప్పుడు సంఘం ఎత్తబడిద్ది. అప్పటి వరకు సంఘం ఎత్తబడదు. ఎర్రని పేయిలు వధించినా, ఇస్రాయేలీలు మందిరం కట్టుకున్నా, లేకపోతే ఇంకొక వ్యక్తి వచ్చి నేనే క్రీస్తునని చెప్పినా, ఇవన్నీ సెకండరీ, అవన్నీ ముఖ్యం కాదు. ఇస్రాయేలీలు మందిరం కట్టుకుని అందులో బలులు అర్పిస్తూ ఉన్నప్పుడు క్రీస్తు విరోధి లోపలికెళ్ళి సింహాసనం మీద కూర్చుని నేనే దేవుణ్ణి అని చెప్తేనే సంఘం ఎత్తబడింది. అప్పటి వరకు సంఘం ఎత్తబడదు. ఇది ప్యాటర్న్.
సో ఇది జరగాలి. ఇది జరిగేంత వరకు సంఘం అయితే ఎత్తబడదు. ఆ ప్రవచనం నెరవేర్పు జరగాలి. దేవుని బిడ్డ, ఈ సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది? క్రీస్తు విరోధి ఎప్పుడు వస్తాడు? ఇశ్రాయేలీలు దేవుని మందిరం ఎప్పుడు కడతారు? ఇవన్నీ మనకు తెలియాలి అని అంటే బైబిల్లో కొన్ని బేసిక్ అధ్యాయాలు మనకు అర్థం కావాలి. అది దానియేలు గ్రంథం 2వ అధ్యాయం, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం. జస్ట్ ఈ బేసిక్ అధ్యాయాలు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం. జస్ట్ ఈ బేసిక్ అధ్యాయాలు కనుక మనకు అర్థమైతే అసలు క్రీస్తు విరోధి అంటే ఎవరు, వాడు వచ్చినప్పుడు ఏం జరిగిద్ది, వాడు ఏ దేశంలో నుంచి వస్తాడు, వాడు ఎవరితో కలుస్తాడు, వాడు ఎలాంటి పనులు చేస్తాడు, ఈ విషయాలన్నీ మనకు అప్పుడు అర్థమవుతాయి. క్రీస్తు విరోధి బయలుపరచబడిన వెంటనే సంఘం ఎత్తబడింది. ఇవన్నీ మనకి ఈజీగా అర్థమవుతాయి.